అన్నం వేడివేడిగా తింటున్నారా? కాస్త ఆగండి. వేడివేడి అన్నం తీసుకోవడం ద్వారా శరీరంలో ఉన్న శక్తి హరించుకుపోతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అందుకే అన్నం వండిన వెంటనే కాస్తంత వేడి చల్లారగానే అది గనక తీసుకుంటే సరిపోతుందని వారు సూచిస్తున్నారు. అన్నాన్ని వేడిగాను బాగా చల్లారిన తర్వాతనో తీసుకోకూడదు. మితమైన వేడిలో ఉన్నప్పుడే అన్నం తీసుకోవడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. అలాగే వేయించిన బియ్యం ఒక కప్పు, వేయించిన పెసరపప్పు అరకప్పు, ఒక కప్పు పాలు కలిపి నాలుగు గ్లాసుల నీటితో ఉడికించి ఆ తర్వాత ఒక పాత్రలో నూనె వేసి ఇంగువ, ఉప్పు, ధనియాలు, సొంటి, పిప్పళ్ళు, మిరియాలు కొద్ది కొద్దిగా వేసి తాళింపు పెట్టి ఆ ఆహారం గనుక తీసుకుంటే వాత, పిత్త, కఫ దోషాలు హరించుకుపోతాయట. అంతేకాక ఆకలి కూడా పెరుగుతుంది. రక్తవృద్ధి కలగడంతో పాటు ప్రాణశక్తి పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. అలాగే బియ్యానికి నాలుగు రెట్ల నీళ్లు కలిపి ఉడికించిన అన్నం తింటే శరీరానికి శక్తి లభిస్తుంది. వేసవిలోనే కాకుండా ఆహారం పూర్తయ్యాక మజ్జిగ అన్నం తీసుకుంటే మూల వ్యాధి తగ్గిపోతుంది. అంతేకాక రక్తవృద్ధి కూడా కలుగుతుంది. నీరసం, అలసట అనే మాటే ఉండదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.